AP deputy CM Janasena అధినేత పవన్ కల్యాణ్ ఈ రోజు తెలంగాణపై కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం అది ఇంకా నమ్మసౌఖ్యంగా అనిపించడం లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. తెలంగాణపై దిష్టి కమెంట్ చేసిన పవన్ కల్యాణ్ తక్షణమే సారీ చెప్పాలి అని చెప్పేసి అయితే పలువురు మంత్రులు ఎవరైతే అటు సినిమాటోగ్రఫీకి చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మరియు ఎవరైతే వాకిటి శ్రీహరి మంత్రులు, వీళ్ళైతే తక్షణమే సారీ చెప్పాలి. సారీ చెప్తేనే తెలంగాణ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడుతాయి, లేకపోతే అసలు సినిమాలే ఆడవు, పవన్ కళ్యాణ్ సినిమాలే తెలంగాణ రాష్ట్రంలో నడవవు అని చెప్పేసి అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సో దీనికి సంబంధించి మనం పూర్తిగా డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఎవరైతే ఇటు మంత్రుల హోదాలో ఉన్నప్పటికీ కూడా ఇటు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా సెల్ఫీ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఈ న్యూస్ అంతే సంచలనంగా సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ కావడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా హర్ట్ అవుతున్నారని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ కూడా, ఒక అటవీ శాఖ మంత్రి అయినప్పటికీ కూడా, ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు అయినప్పటికీ కూడా ఆయన ఈ రోజు తెలంగాణ ప్రజల గురించి ఈ రోజు ఇలా మాట్లాడారా అనేది అయితే ఒక ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పాలి. ఎందుకంటే చాలా వరకు మనం అనుకుంటే ఉంటాము పవన్ కళ్యాణ్ అటువంటి వ్యక్తి అసలు తెలంగాణ ప్రజల గురించి మాట్లాడారా, అసలు ఇలాంటి మాటలు మాట్లాడడంతో ప్రజలంతా ఒక్కసారి షాక్ లో గురయ్యారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఫ్యాన్స్ కూడా షాక్ లో ఉన్నారనే చెప్పాల్సిన అవసరం ఈ రోజు కనిపిస్తుందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి దిష్టి కామెంట్లపై చాలా వరకు ఇటు మినిస్టర్స్ హోదాలో ఉన్నవారు అటు వాకిటి శ్రీహరి మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు మరి బల్మూరి ఎమ్మెల్సీ వెంకట్ ఖచ్చితంగా చాలా వరకు వాళ్ళ మనోభావాలు దెబ్బలు తిన్నాయి. తెలంగాణ ప్రజల రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బలు తిన్నాయి. అసలు తెలంగాణ ప్రజల గురించి అలా ఎలా మాట్లాడతారో, అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి తక్షణమే సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పకపోతే అసలు మేము సినిమాలే ఆడనివ్వము అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇది ఈ రోజు అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఓవరాల్ ట్విట్టర్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా పవన్ కళ్యాణ్ ఇవే ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి అయితే ఈ రోజు కనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కి ఫ్యాన్స్ బేస్ అంటూ అంతో ఇంతో కాదు, చాలా వరకు ఎంత అంటే 100కు 99.9% పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు ఎక్కువ. అటు ఏపీలో కావచ్చు, ఇటు తెలంగాణ, రెండు తెలుగు రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆల్ ఓవర్ గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కువగా ఉండడంతో ఇటు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో చాలా వరకు పవన్ కళ్యాణ్ ఎలాంటి వ్యాఖ్యలు చేశారా, అసలు ఎందుకు చేయాల్సి వచ్చిందని వాళ్ళు ఇంకా షాక్ లోనే ఉన్నారనే చెప్పుకోవాలి. దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఇటు బల్మూరి వెంకట్ కూడా అటు సెల్ఫీ వీడియో తీసి పెట్టడంతో చాలా వరకు మంత్రుల మనోభావాలు దెబ్బలు తీస్తాయి, తెలంగాణ ప్రజలను ఎలా అంటారు, మేమే అనలేదు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇన్ కేస్ ఒకవేళ మీరు సారీ చెప్పినా మీ సినిమాలు 1-2 రోజులు మాత్రమే ఆడుతాయి, ఖచ్చితంగా సారీ చెప్పాలి, సారీ చెప్తేనే మీరు ఇక్కడ తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో మీ సినిమాలు ఆడుతాయి అని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ పై కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఇటు మంత్రి సినిమాటోగ్రఫీ ఎవరైతే మంత్రి ఉన్నారో అటు Komatireddy Venkatreddy కావచ్చు, లేకపోతే వాకిటి శ్రీహరి, ఇటు బల్మూరి వెంకట్, వీళ్ళు ముగ్గురు కలిసి ఆ చేసిన వ్యాఖ్యలపై ఖచ్చితంగా పవన్ కల్యాణ్ స్పందించి సారీ చెప్తేనే తెలంగాణలో సినిమాలు ఆడుతాయి అని చెప్పేసి చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆరోపణలు కాదు, ఖచ్చితంగా వీడియో తీసి వాళ్ళు అప్లోడ్ చేసిన నేపథ్యంలో చాలా వరకు ఇది చెప్పాలి, సారీ చెప్తేనే సినిమాలు ఆడుతాయి, ఒకటి రెండు రోజుల్లో ఆడే సినిమాలు కూడా మీరు సారీ చెప్తేనే మేము ఆడిస్తాము అని చెప్పేసి అయితే ఇక్కడ కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. మరి చూడాలి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలపై అసలు పవన్ కల్యాణ్ రియాక్ట్ అవుతారా? ఇన్ కేస్ సారీ చెప్పినా కూడా సినిమాలు ఒకటి రెండు రోజులు నడుస్తాయా? మరి అసలు తెలంగాణ ప్రజల్లో పవన్ కల్యాణ్ గురించి ఏముంది అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి పవన్ కల్యాణ్ ఖచ్చితంగా తక్షణమే సారీ చెప్తారా లేదా మరి ఇంకేమైనా ట్వీట్ చేస్తారా ట్విట్టర్ లో, లేకపోతే ఏదైనా సెల్ఫీ వీడియో తీసుకొని అప్లోడ్ చేస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. నరేందర్ శ్వేతందర్, Hit TV film chamber.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.